ఈ దృశ్య ప్రపంచము హృదయములో గురుబోధను వినదగినటువంటి మహాత్ముడు దృశ్యమనున్నది వాస్తవంగా లేదు, లేదంటే ప్రపంచం లేదని కాదు దాని అర్థము. ఆత్మయే ఈ రూపములో లీలను వినోదాన్ని ప్రదర్శిస్తూ ఉందని తెలుసుకుంటాడు. ఇప్పుడు నువ్వు లేవు నువ్వు లేవు అని అనడం కాదు, దానికి వేరుగా లేదు అని అర్థం. అది ఈ ప్రపంచమే లేదు, మీరు ఎవరు లేరు పోనరా అనేది కాదురా, ఇది చైతన్యము కంటే వేరుగా లేదు అని తెలుసుకోవడం. అది దృశ్యం. దృశ్యం అశాశ్వతమైంది, దృశ్యం లేదు అని చెప్తున్నది వేదం కాబట్టి దీంతో నాకు పనే లేదు, అందరినీ తరిమేసినాం అనుకో, తరిమేసినంత మాత్రంలో నువ్వున్న ప్రదేశంలో వాళ్ళు దూరంగా ఉండొచ్చునేమో కానీ వాటిని బయట ఎక్కడా సృష్టిని లేకుండా చేయలేవు కదా. అది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? అది కాదు. కాబట్టి ఆత్మ కంటే వేరుగా దృశ్య వస్తువులు లేవు అని తెలుసుకోవడమే. దృశ్య స్వరూపములన్నీ కూడా ఇది ఆత్మ యొక్క చిద్విలాసం అని గుర్తించడం. ఇది ఇట్ల మహాత్ములు అందరినీ కన్నబిడ్డని ఎట్లా హక్కునకు చేర్చుకుంటారో అటువంటి యొక్క భావముతో మహాత్ములు అందరూ దగ్గరకు చేర్చుకుంటా వచ్చారు. దీన్ని ఔదార్యము అంటాడు.